Hi, hello guys, welcome to my YouTube channel. My name is Kothimeer Basha. ఈరోజు అయితే భాషా బ్రో బొలెరో పెట్టినాం. అంటే గోనెగండ్ల గాజుల భాష బొలెరో. మా ఊరు గోనెగండ్ల అండి. ఈరోజు మేము కొత్తిమీర లోడ్కి వచ్చినాము. బాక్సులు అయితే చాలా మిగిలిపోయినాయి. మనుషులు చాలా తక్కువ వచ్చినాము ఈరోజు. అంటే ఒక నలుగురు మాత్రమే వచ్చినారు లేబర్లు, పాపం దొరకలేదు ఈరోజు. మాల్ అయితే ఎక్కువ ఉంది, అంటే కొత్తిమీర ఎక్కువ ఉంది ఈరోజు. బాక్సులు మిగిలిపోయినాయి. మాల్ అయితే చాలా బాగుంది. ఈ మాల్ అయితే మేము ఈరోజు హైదరాబాద్ పంపిస్తున్నాం. మాల్ అయితే చాలా బాగుందన్న. కొత్తిమీర అంటే ఇలా ఉండాల. సూపర్గా ఉంది ఈరోజు మాల్. పాపం ఒక పిల్లోడు కూడా వచ్చినాడు కొత్తిమీర మాల్కి ఈరోజు. అంటే ఇది మూడో బండి అన్న. ఇది రెండు బండ్లు అప్పుడే హైదరాబాద్ పంపించినాము. ఇది మూడో బండి, అంటే 3 రోజులు వరుసగా. వీడు మా సోహెల్ గాడు. డ్రైవర్ అయితే లోపల ఉన్నాడు. డ్రైవర్ కాదు, ఓనర్, కొత్తిమీర యాజమాని బందనవాజ్, నవాజ్ బోల్తే, నవాజ్ ట్రక్ వ్లాగ్. ఆ మనిషి కూడా యూట్యూబరే. సోహెల్ గాడు.